ముందు నువ్వు చెప్పినావు, 2 సంవత్సరాల ముందు జగన్ రాకముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే జగన్ వస్తాడు అని రూమర్ చెప్పినావు.
ఏమని?
జాతర ఆడేటప్పుడు జగన్ వచ్చినాడు. 2 సంవత్సరాల ముందే చెప్పింది జగన్ వచ్చినాడు.
ఎన్ని నువ్వు చెప్పినా?
2 సంవత్సరాల ముందు ఇంకా ఉన్నప్పుడే మళ్ళీ నెక్స్ట్ జగన్ వస్తాడు అని రూమర్ చెప్పినావు, వయసు వస్తాడని. 2 సంవత్సరాలు చెప్పినట్లు నువ్వు చెప్పినట్లు గెలిచినాడు. మళ్ళీ ఇప్పుడు టీడీపీ వస్తానని చెప్పినావు, మళ్ళీ టీడీపీ కూడా వచ్చినాడు.
నాకు చేసే కాదు, నేను ఇంటి పబ్లిక్ చేసేది. నాకు జగన్ ఒకటి ఎక్కడనే, చంద్రబాబు ఒకటి ఎక్కడనే, ఏమి నాను ఎక్కడ బలముంటే చెప్తా.
అవును, అంతేనమ్మా చెప్తా.
నువ్వు ఎక్కడ బలం ఉంటే అక్కడ చెప్తూ ఉంటాను.
నాకు ఇల్లులే
గెలిచి
ఉమ్, ఉమ్,
వాళ్ళు నాకు గెలిచినాక ఎవరైనా నేమంటే చెప్తా, గెలిచినాక జగను నాకు రోడ్డు వేసినారు.
ఉమ్, ఉమ్, ఉమ్. రోడ్డు వేయించానమ్మా.
జగన్ రోడ్డు వేసినారు గెలిచినాక.
ఉమ్. గెలిచినాక వేయించాను, ఈ రోడ్డు వేయించానమ్మా.
మళ్ళీ వీళ్ళు
ఇది వెంకటరెడ్డి ఏం చెప్పినా?
2 ఏళ్ళ ముందే జగన్ వస్తాడని చెప్పింటివమ్మా. మళ్ళా తర్వాత ఇప్పుడు తెలుగుదేశం వస్తుంది, ఇట్లా ఎద్దుల బండి ఇట్లా ఇరుక్కొని పోయింది, ఎగుమతులు ఎక్కలేక ఇది మోకాళ్ళ మీద పడినాయి, ఇంకా లేయలేకున్నాయని చెప్పినావమ్మా.
ఎద్దులు ఎగబడ్డాను కింద పడ్డాయన్న అన్నాను.
ఉమ్,
ఎక్కలేకపోయి
ఇప్పుడు ఎద్దులు పడినా అంటే వైఎస్ ఓడిపోయినట్ట, సైకిల్ కింద పడిందంటే తెలుగుదేశం ఓడిపోయినట్ల.
ఉమ్. ఓడిపోయినట్లు. ఉమ్. తెలుగుదేశం ఓడిపోయినట్ల. అవునమ్మా.
నాకు తెలుసు, పార్టీ అయితే చెప్పను, నాకు తెలుసు యా పార్టీ నాకు తెలుసు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ
ఏమన్నా చెప్పను, ఏమో ఇప్పుడు చెప్తే ఏమైతుందంటే
ఉమ్,
వద్దు చెప్పొద్దు అమ్మ, అబద్ధం అంటే కదా. నువ్వు ఇప్పుడే చెప్తే వాళ్ళు పైకి ఎక్కుతారు.
ఇది ఎట్లా
ఎట్లా అంటే ఇంకా హరాము హ్యాపీగా ఉంటారు అన్నమాట, దిండేసుకొని పనుకుంటారు. ముత్యాలం చెప్పిన నాకేమి ఇంకా గెలుస్తాం మనము, ఇంకా మనకేంది చింత ఏదో లేకుండా అని అంటారు అన్నమాట. ఇప్పుడు వాళ్ళకి బాగా ఇంకా నువ్వు ఇంకా 6 నెలలు 3 నెలలు ఉందన్నా టెన్షన్ పెట్టి ప్రభుత్వం వస్తుందని చెప్పాలి. టెన్షన్ పెట్టి ప్రభుత్వం ఈసారి ఇది వస్తుందని చెప్పాలి.
ఇప్పుడు నాకేం తెలుసు వచ్చేది.
నీకు తెలుసు, ఇప్పుడు బయట పెట్టద్దు. ఇన్నాళ్ళు చెప్పి మోసపోయినావు, ఇన్ని రోజులు చెప్పి ప్రభుత్వాలు వస్తాయని చెప్పి మోసపోయినావు.
ఇది
ఇప్పుడు మోసపోవద్దు. 3 నెలలు 6 నెలలు ఉందన్నా చెప్పు. బుగులు లేచి టెన్షన్ పెట్టి పలానా పార్టీ వస్తుందని చెప్పలే. అట్లా 3 నెలలు 6 నెలల ముందు చెప్పాల. అప్పుడు నీ పవర్ అంటే వాళ్ళకి అర్థం కావాలా, వాళ్ళ ఏళ్ళకి నీ దగ్గర పడాలా, అంతే కదనా?
ఉమ్.
ఆ రకంగా టాక్ ఉంటేనే ఇప్పుడు
ఇట్లా నువ్వెట్లా, మీ వయసులో ఎట్లా?
వైఎస్ఆర్లమ్మా అంత ఇంత వీళ్ళే పనులు చేస్తారమ్మా. ఏదో రోడ్డు అన్నీ వేసిరి.
ఇది చూడరా, పార్టీ నాకు తెలుసు, రాజకీయం నాకు తెలుసు.
ఉమ్.
4 సంవత్సరాల ముందే చెప్తాను అంటున్నావు. ఇప్పుడు 4 సంవత్సరాల ముందే చెప్తాను అంటున్నావు. అప్పుడు 2 ఏళ్ళ ముందు చెప్తాను అన్నావు, చెప్పినావు. ఇప్పుడు 4 ఏళ్ళ ముందే చెప్తాను అంటున్నావు.
సరే, వీళ్ళు చేసినారు, ఇది చేసినారు. అవు వాళ్ళు జరిగినాక ఇది చెప్పినాను కాదు.
వీళ్ళు గెలిచి ఏం చేయలే కదా.
ఇప్పుడు రావచ్చు, అప్పుడు గెలిచే ముందు మేము వస్తాం, మేము వస్తాం లోకేష్ చెప్పి మనకి మళ్ళా మీటింగ్లో అడుగుతాను నిన్ను, మళ్ళీ అబద్ధం అడుగుతాను మీటింగ్లో అడుగుతా.
అవును, పోయి
అబద్ధం మనకి గార్డెన్ దగ్గర చెప్పినా నేను మీ పార్టీ వస్తుంది, మీ పార్టీ దగ్గర నిలబెట్టి అడుగుతాను గార్డెన్ దగ్గర.
అవును అని పోయి కలిసి వచ్చిన వాళ్ళమ్మ. ఆయన గంగరాజు అన్న పోయి కలిసి వచ్చినాడు నారా లోకేష్
ఏడా మళ్ళా వాళ్ళు గెలిచిన ఒకటే రావచ్చు కదా, గెలిచిన వాళ్ళు ఒకటే రావచ్చు కదా,
రావచ్చు.
ఎవరు రాలేమ్మా.
గెలిచిన వాళ్ళు ఒకటే చూడా
ఎవరు రాలేమ్మా. ఇండ్ల కాడికి పోతే కూడా సరిగ్గా మాట్లాడేలే.
మాట్లాడారు.
చూరా, నీ అమ్మ పార్టీ గెలచాలని ఈ జిల్లాలో ఎక్కడైనా సరే యా శాస్త్రం సరే పలా పార్టీ వస్తుందని చెప్పమను.
ఉమ్.
నెమ్మని నేను చెప్తా.
ఎవరు లేరమ్మా, ఇంత ఓపెన్గా చెప్పేవాళ్ళు ఎవరు లేరు.
ఇంత ఓపెన్ ఎవరు లేరు. 4 ఏళ్ళు 5 ఏళ్ళ ముందు ఎవరు చెప్పరు. 4 ఏళ్ళు 5 ఏళ్ళ ముందు ఇంకా ఎవరు చెప్పు. సంవత్సరం అయింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది.
అలాంటి పార్టీ గెలుస్తారని ఎవరు చెప్పేవాడే లేడమ్మా.
లేరు.
ప్రతి ఒక్కరు జగన్ జగన్ అంటే ప్రతి ఒక్కరు జగన్ కలిస్తే ప్రతి ఒక్కరు కోతి కోడే కూర్చున్నాడు.
ఫస్ట్ జగనే అన్నారమ్మా. అవునమ్మా.
నేను ఒకదాన్ని జగన్ రాడని నేనే కూర్చునేది.
కాదు
అవునమ్మా.
సార్ రాదు.
నెమ్మ వీళ్ళు భయపడను.
నేనంటే కదమ్మా, ఏమ్మా ఇట్లా చెప్తున్నారు జగన్ వస్తాడని, నువ్వేం ఇట్లా చెప్తున్నావు అంటే నందిని పంది చేసి కానీ గెలుస్తారు రా లాస్ట్కి అని చెప్తే,
బాబు
నందిని పంది చేసి కానీ వాళ్ళే గెలుస్తారు అని చెప్తే.
పార్టీ గెలిపిల్లన్నా నేను బూత్గా నేను అనుకుంటే బూత్గా నేను ప్రతి ఒక్క బూత్గా మార్చి మార్చి చేస్తాను అనుకుంటే.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను పలా పాటి గెలిపిల్లన్న మనసులో పడి అనుకో, నేను బూత్గా నిలబడి కానీ నేను ఏమేం చేయగలను, నేను ఏమేం చేయగలను.
ఉమ్, ఉమ్, ఉమ్.
కరెక్ట్ చేసేటప్పుడే
చేస్తావమ్మా.
నా వాళ్ళ చేతుల కింద పడేసిందిరా.
ఉమ్,
వీళ్ళు చంద్రబాబు చేతులు పెడుతున్నా కింద పడేసిందిరా.
ఉమ్,
వైఎస్ఆర్ చేతులు పడి కింద పడేసిందిరా.
ఉమ్,
నేను డైరెక్ట్ చెప్పేది, వీళ్ళు భయపడ్ను, వీళ్ళు భయపడ్ను.
ఉమ్.
అంతేలే, భయపడే పని ఏమి లేదు. నువ్వు వచ్చేది గెలిపించి వాళ్ళు గెలుస్తారని మూమెంట్ ఉంటే నువ్వు అక్కడ చెప్పిస్తావు.
ఇప్పుడు చెప్పండి రా.
ఇప్పుడు వద్దులే, మనకని చెప్పి కదా, వద్దు చెప్పొద్దమ్మా. ఇప్పుడు అస్సలు చెప్పొద్దు. మోసపోయినావు ఇంతకుముందు చెప్పి అని, ఇంతకుముందు పార్టీలు వస్తాయని నువ్వు చెప్పి మోసపోయినావు. ఇంక ఇప్పుడు చెప్పొద్దు. అదే 3 నెలలు 6 నెలలు ఉందన్నాక ఇది అదే అదే అటంతా
చెట్టు కింద కాయ రాలా.
వచ్చిన వాళ్ళని అయితే నిలబెట్టు నువ్వు.
నిలబెట్టు, నిలబెట్టు రెండు పక్కల అంతే.
ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళని నిలబెట్టు. మేము అడుక్కుంటాము. ఏం అడుగుతాము? వీళ్ళన్నా చేసిరు వాళ్ళు యాది లేదు.
ఏం చేసి
రోడ్డు
రోడ్లు
రోడ్లు వేసినారు కదమ్మా.
వేయించినారు మనకి రోడ్డు అట్టుంటే వేసినారు కదమ్మా.
వేయించారు కొంచెం మేలులే అమ్మ వీళ్ళు ఎట్లన్నా కానీ
ఇల్లా ఇల్లు
వీళ్ళు వేసిరమ్మా. వీళ్ళు లేదు ఊకిన పోయినా కానీ ఏమి చూసినాలే నాన్న
సున్నా
ఇంటికి పోయినా వాల్యుయేషన్ లేదు.
రాని రాని అనేది ఊకనే అంతే.
ఉమ్,
రాని
ఇంటికి పోయినా వాల్యుయేషన్ లేదు.
ఉమ్.
ఇంటికి ఆ రోజు అంత మెరిపించుకొని ఇంటికి పోయినా కొద్దిగా వాల్యుయేషన్ లేదు.
మరి మర్యాద కొద్ది ఒక అర్ధ గంట నిలబడినాం మరి.
అర్ధగంట బయటమ్మా, అర్ధగంట బయట ఇలా కనీసం నీకైనా మర్యాద ఇలా కదమ్మా.
బయట నిలబడినాం.
మాకంటే వద్దులే, నీకైనా మర్యాద ఇలా కదా.
అర్ధ గంట పైన ముక్కాలు గంట వరకు నింబడి ఉంటాం.
నీతో నుంచి గెలిచి అంతటోళ్ళు అయ్యి వాళ్ళు కనీసం నీకే వాల్యూ ఇవ్వకపోతే ఎట్లుంటుంది?
నేను ఈ గుడికి ఏమంటే నా పుట్టే నన్ను వాళ్ళకి కంగా తెగలే. ఏం చేస్తావు? వాళ్ళు తెగలే.
ఉమ్,
నేను వాళ్ళ దగ్గర నేను పోతుంటే వాళ్ళు దూరం పోతే నేను చెప్తున్నా.
ఉమ్,
నేను జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంత ఖర్చు పెట్టి జై
ఉమ్. మన ఎండ అనుకోకుండా ఇక వాళ్ళ ఇంటికాటికి పోతే నీళ్ళు కట్టి.
జై హనుమాన్ అని ఏ చేసుకొని పోయినా
ఉమ్, ఉమ్.
ఏం చేద్దాం? బతకలేకపోయినా, నేను బతకలేకపోయినా.
వాళ్ళని బతికిచ్చేమైనావులేమ్మా నువ్వు.
వాళ్ళని బతికిచ్చే వాళ్ళ బతికిచ్చి నిలబెట్టి ఊర్లో వణికిచ్చేటట్లు పెట్టినావమ్మ.
వాళ్ళని బతికిచ్చి నిలబెట్టి ఇప్పుడు నీకే మర్యాద లేకుండా చేస్తున్నావు.
వాళ్ళని ఊర్లో వణికిచ్చేటట్లు పెట్టినావు వాళ్ళని.
ఎట్లా
వాళ్ళ మాట నువ్వు నిలబెట్టినావు వాళ్ళని.
ఎన్ని పెట్టినా ఇప్పుడు ఎన్ని పెట్టినా
వాళ్ళ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు వచ్చి పోయేటట్లు బాగా మాట చేసి అంతా చేసి వాళ్ళు పోగొట్టుకుంటున్నారు బాగా వాళ్ళని.
ఒక రేంజ్లో ఉంటారు ఇప్పుడు.
ఉమ్.
ఇది లోకేష్ ఇస్తాం మళ్ళీ మడక.
ఈమా
ఇది లోకేష్ అడగాలి మనం, అబద్ధం అడిగిన లోకేష్ అడగాలి మనం. కానీ అబద్ధం కాదు ఎందుకు ఇచ్చాము?
అడగల గెలిచారు.
నేను మళ్ళీ మీటింగ్లో అడుగుతాను. నేను మళ్ళీ మీటింగ్లో అడగాల నేను.
ఏడు గుర్తుంది
ఎద్దుల బండిమ్మా.
ఎవరిది?
జగన్ది, జగన్ జగన్ అమ్మా, వైఎస్ఆర్ వాళ్ళది. అది మడక టీడీపీ తెలుగుదేశం వాళ్ళు.
ఇది మాది తెలుగుదేశం.
రామారావు, రామారావు మనకు.
ఏది అదే యా గుడికి చేసింటారా? యా గుడికాయ చేసింటారా?
చేశారు.
యా గుడికాయ చేసింటారా?
చేశారు.
దేశమనే చేయలేదు.
దేశంలోనే ఆడ చెప్పే దేవత ఎవరన్నా ఉన్నారా అంటున్నా.
లేదన్నా.
ఉందా?
లేదు లేదు,
లేదు కదా.
గుడి దగ్గర ఎక్కడ పెట్టలేదా ఇట్లా?
ఎక్కడ పెట్టలేదు, ఎక్కడ పెట్టలేదు.
ఏ దేవస్థానంలో ఇట్లా పెట్టలేదు. అవును, ఇట్లా పెట్టినట్లు.
రెండు పార్టీలు ఉన్నాయి, యాది గెలిపిస్తారు ఆయమ్మకి తెలుసు అంతే.
అవునవును,
ఇప్పుడే రెండు పార్టీలు ఉన్నాయి, యాది గెలిపించేది ఆయమ్మకి తెలుసు.
రెండు పార్టీలు ఉండవి, యాది గెలిచేది నీకే తెలుసావా అంటాము.
నేను గోల్
వద్దు నెక్స్ట్ ఇప్పుడేం చెప్పొద్దులే
చెప్పొద్దు.
వద్దులేవా?
అమ్మా, ఇప్పుడేం చెప్పొద్దు, నా ముందు ఏం చెప్పొద్దులే, చెప్పదు, ఇప్పుడేం చెప్పదు.
నేను చెప్పే టైంలో నువ్వు చెప్పే టైంలో చెప్తావు నువ్వే. మేమనేది ఏంటంటే మేము చెప్పాలా నీకే?
అదే కదా
నీవు చెప్పే టైంలో నువ్వే చెప్తావా? నీ మనసులో ఉంటుంది ఎవరికి చేయాలని, ఎవరికి ఏం చేయాలని నీ మనసులో ఉంటుంది. చెప్పేటప్పుడు చెప్తావు, ఆ టైంలో నువ్వు చెప్తావు.
ఇటు చంద్రబాబు వైపు మమ్మల్ని చెప్తుందా? మమ్మల్ని చెప్తుందా? మాకు చెప్తుంది నమ్మక్క అల్లడి ఇల్లు అల్లడి ఇల్లు అల్లడి లేక మాకు చెప్తుందా?
మల్లడియాల మల్లడియాల టెన్షన్ టెన్షన్ పెట్టాలా.
మాకు చెప్తుందా? మాకు చెప్తుందా?
పెడతారు పెడతారు.
అందుకే పాటు పెట్టి గాయకుడు.